సోమ వెంకాయమ్మ.
ఏ ఊరు?
రామరెడ్డిపాలెం.
కాళ్ళకు చెప్పులు లేకుండా
ఏం చేస్తాం సార్, తెగిపోయినాయి జనంలో, తెగిపోయినాయి సార్. జగనన్న చూడాలని అభిమానంతో చెప్పులు కలిసాం సార్. చాలా ఆనందంగా ఉంది సార్ మాకు, చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఉంది సార్. మాకు జగనన్న రావాలి. అమ్మ ఒడి వస్తుంది సార్, రైతు భరోసా వస్తుంది. మాకు జగనన్న రావాలి, మాకు జగనన్న కావాలి, జగనన్న రావాలి. జై జగన్, జై జై జగన్. సోమ వెంకాయమ్మ.
ఏ ఊరు?
రామరెడ్డిపాలెం.
కాళ్ళకు చెప్పులు లేకుండా
ఏం చేస్తాం సార్, తెగిపోయినాయి జనంలో, తెగిపోయినాయి సార్. జగనన్న చూడాలని అభిమానంతో చెప్పులు కలిసాం సార్.
గెలవాలి, మాకు రావాలి, నువ్వు జగనన్న రావాలి మాకు.
చాలా ఆనందంగా ఉంది సార్ మాకు, చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఉంది సార్. మాకు జగనన్న రావాలి. అమ్మ ఒడి వస్తుంది సార్, రైతు భరోసా వస్తుంది. మాకు జగనన్న రావాలి, మాకు జగనన్న కావాలి, జగనన్న రావాలి. జై జగన్, జై జై జగన్.